ప్రశ్న: ప్రతిభ ఒక రుణ సంస్థ అంటే ఫైనాన్స్ కంపెనీ నుండి మొదట కారును కొనడానికి నలభై ఏడు వేల రూపాయలను పదిహేడు పర్సెంట్ వడ్డీతో ఐదు సంవత్సరములకు సాధారణ వడ్డీకి అప్పు తీసుకున్నది. అయినా మొదటిది, ఆమె రుణ సంస్థకు ఎంత మొత్తం చెల్లించాలి? రెండోది, ఆ మొత్తాన్ని సమాన వాయిదాల్లో చెల్లించాలంటే ఆమె ప్రతి నెల ఎంత మొత్తం చెల్లించాలి? జవాబు: ఈ ప్రశ్నలో ప్రతిభ ఒక రుణ సంస్థ దగ్గర ఎంత అప్పు తీసుకుంది? నలభై ఏడు వేల రూపాయలను అప్పు తీసుకుంది. ఎంత వడ్డీ రేటు చొప్పున? పదిహేడు పర్సెంట్ వడ్డీ రేటు. ఎన్ని సంవత్సరాలకి? ఐదు సంవత్సరాలకి. ఈ నలభై ఏడు వేలేంటి అసలు, అంటే దీన్ని పి అనుకుందాం. ఈ పదిహేడు పర్సెంట్ ఏంటి? వడ్డీ రేటు, అంటే ఇది ఆర్. ఈ ఐదేంటి? సంవత్సరాలు, అంటే ఇది ఎన్. ప్రశ్నలో సాధారణ వడ్డీ ఎంత అనేది అడిగారు. సాధారణ వడ్డీ సూత్రం ఏంటి? I is equal to P N R by hundred. ఇప్పుడు ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుందంటే is equal to P అంటే ఎంత? నలభై ఏడు వేలు ఇంటూ ఎన్ అంటే ఎంత? ఐదు ఇంటూ are అంటే ఎంత? పదిహేడు బై వంద. ఈ డినామినేటర్లో ఉన్న రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు క్యాన్సిల్ అయిపోతాయి. అంటే మనకి ఎంత వస్తుంది? నాలుగు వందల డెబ్బై ఇంటూ ఐదు ఇంటూ పదిహేడు is equal to నాలుగు వందల డెబ్బై ఇంటూ ఐదు ఇంటూ పదిహేడు అంటే దాని విలువ ఎనభై ఐదు is equal to నాలుగు వందల డెబ్బై ఇంటూ ఎనభై ఐదు అంటే దాని విలువ ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై. ఇదేంటి? కట్టాల్సిన వడ్డీ. మొదటి ప్రశ్న ఏంటి? ఆమె రుణ సంస్థకు ఎంత మొత్తం చెల్లించాలి అంటే అదేమవుతుంది? ఏ is equal to అసలు అంటే పి ప్లస్ వడ్డీ అంటే I. P అంటే ఎంత అసలు? నలభై ఏడు వేలు ప్లస్ వడ్డీ ఎంత? ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై is equal to నలభై ఏడు వేలు ప్లస్ ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై అంటే దాని విలువ ఎనభై ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇదేంటి? ఆమె రుణ సంస్థకు కట్టాల్సిన మొత్తం. ఇప్పుడు రెండోది చేద్దాము.
రెండోదేంటి? ఆ మొత్తాన్ని సమాన వాయిదాలలో చెల్లించాలంటే ఆమె ప్రతి నెల ఎంత మొత్తం చెల్లించాలి? ఆమె చెల్లించాల్సిన మొత్తం మనకెంత వచ్చింది? ఎనభై ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు వచ్చింది. ఇది ఎన్ని సంవత్సరాల్లో చెల్లించాలి? ఐదు సంవత్సరాల్లో. ఒక సంవత్సరానికి ఎన్ని నెలలు ఉంటాయి? పన్నెండు నెలలు ఉంటాయి. అంటే ఐదు సంవత్సరాలకి పన్నెండు ఇంటూ ఐదు అంటే దాని విలువ అరవై, అంటే అరవై నెలలు ఉంటాయి. ఈ మొత్తాన్ని ఆమె అరవై నెలల్లో చెల్లించాలి. అంటే నెలకి ఎంత చెల్లించాలి? ఈ మొత్తము బై అరవై చేయాలి. అదే ఇక్కడ రాద్దాము. ఎనభై ఆరు వేల తొమ్మిది వందల యాభై బై అరవై. ఈ సున్నా సున్నా క్యాన్సిల్ అయిపోతుంది. అంటే మనకి ఎంత వస్తుంది? ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఐదు బై ఆరు వస్తుంది. అంటే ఈ ఆరు ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఐదులో పద్నాలుగు వందల నలభై తొమ్మిది పాయింట్ ఒక్కసారి పోతుంది. అంటే దీన్ని సుమారుగా పద్నాలుగు వందల యాభై అని రాసుకోవచ్చు. అంటే ప్రతి నెల ఈమె కట్టాల్సిన వడ్డీ పద్నాలుగు వందల యాభై. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.